దైవజనుడైన విలియం కేరీ యొక్క పరిచర్య, ఆయన వివరాలు, ఆయన ప్రభు కొరకు పడిన ప్రయాస మనం ఎరుగుదాం. ఆయన చివరి దినాలలో అతను విశ్రాంతి తీసుకున్నటువంటి సమయంలో అతనికి అలెగ్జాండర్ డఫ్ అనేటువంటి ఒక మంచి శ్రేష్టమైనటువంటి స్నేహితుడు ఉన్నాడు, ఆత్మీయుడు. విలియం కేరీ గారిని పరామర్శిస్తూ విలియం కేరీ గారి యొక్క సేవను గురించి తరచూ మాట్లాడుతూ ప్రోత్సహించడానికి కానివ్వండి, లేకపోతే అతనికి ధైర్యం చెప్పడానికి కానివ్వండి, కారణం ఏదైనా విలియం కేరీ గారిని ఎక్కువగా వారి సేవని ఎక్కువగా మాట్లాడుతూ ఆయనతో సమయం గడిపేవాడట. ఇలా ఓ రోజు మాట్లాడి ఆయన లేచి విలియం కేరీ గారి రూమ్ నుంచి తిరిగి బయటకు వెళ్తున్నప్పుడు విలియం కేరీ గారు తన స్నేహితుని చేతిని గట్టిగా పట్టుకొని, స్నేహితుడా, నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి. ఏంటంటే విలియం కేరీ గారి గురించి కానీ, విలియం కేరీ ఉన్నప్పుడే కానీ, రేపు నేను ప్రభు దగ్గరికి వెళ్ళిన తర్వాతే కానీ మాట్లాడకు. విలియం కేరీని రక్షించిన, విలియం కేరీని సేవకు పిలిచిన, విలియం కేరీని ఉన్నతముగా ఆశీర్వదించి వాడుకోవడానికి సంకల్పించిన రక్షకుడైన క్రీస్తుని గురించి మాట్లాడు. ఎంత అద్భుతమైన మాట కదా. ఈరోజు క్రీస్తు పేరిటే క్రీస్తుని గురించి కాక ఆయన కార్యములు చేసిన వ్యక్తుల గురించి, స్థలాల గురించి, ఆయా సంస్థల గురించి, ఆయా వస్తువుల గురించి మాట్లాడుతున్నాం. క్రీస్తు గురించి ఈరోజు మాట్లాడదాం. ప్రతి విషయంలో క్రీస్తునే మహింపరచుదాం. ఆయన లేకుండా ఏదీ కలగలేదు. కలిగినదంతయు ఆయన మూలంగానే కలిగింది. ఆయనే సమస్తం, ఆయనే సర్వం. ఆయన మహింపరచుదాం, ఆయన గురించి మాట్లాడదాం. Thank you. God bless you. Have a nice day.